మళ్ళీ అదొకటి సార్, ఆయన ఎంబడి ఉండేటోళ్ళు ఒక్కళ్ళు ఉండరట. ఓట్లు వేసినాక మళ్ళీ టీఆర్ఎస్ అభిమానం పనిచేసుకుంటారు.
మార్కెట్ కమిటీ రమేష్ అన్న the only president మొన్నటి టర్మ్లో JAGTIAL జిల్లాలో. JAGTIAL జిల్లా గెలిచిన ఆయన ఒక్కడు.
18 మండలాలు అన్న ఒకటే గెలిచినాం బీర్పూర్ ఎంపీపీ జెడ్పీటీసీ. రెండు రెండు సింగిల్ విండోలలో ఒక్క సింగిల్ విండో,
JAGTIAL జిల్లాలో గెలిచింది అది ఒకటి. ఒకటే సింగిల్ విండో గెలిచిన, ఒక ఎంపీపీ గెలిచిన, ఒక జడ్పీటీసీ గెలిస్తే అతడు బీజేపీకి పోయాడు.
ఒక జెడ్పీటీసీ.
అది బీర్పూర్ మండలం,
అది బీర్పూర్ కానీ బీజేపీకి పోయింది.
బీజేపీ.
తిరుపతి ఎంపీటీసీ లక్ష్మీనారాయణ, శ్రీను, కమ్ము, సురేందర్, భూమేష్, లక్ష్మణ్ ఎంపీటీసీ. మేము బీర్పూర్ మండల ప్రాతినిధ్యం మొత్తం ఉన్నామే.
సార్.
మరి మేమైతే ఉన్నంత వరకు అయితే ఐక్యంగా ఉన్నాము.
సార్.
పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పార్టీ మేము మేమే పార్టీ అన్నట్టున్నాం. JAGTIAL నియోజకవర్గంలో ఏవైనా నామినేటెడ్ పోస్టులు ఉంటే వాటిని ఎవరు ప్రతిపాదన చేయాలి? మనకు అదొకటి చెప్పండి.
అన్న
JAGTIAL నియోజకవర్గం లోపల ఏదైనా ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పోస్ట్ ఉంటే ఎవరు ప్రతిపాదన చేయాలి?
గెలిచిన అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిన MLA, గెలవకపోతే ఓడిపోయిన MLA గారు వేయాలి.
మరి మేమేదైతుందో 4 దశాబ్దాలకెళ్ళి పార్టీ మేమే పార్టీ అని చెప్పిన అనుబంధంతో మేము కొనసాగుతుంటే ఇవాళ ఏదైతుందో ఈ వలసవాదులు వలసదారులు వచ్చి ఏదైతున్నదో మా హక్కులను తీసుకునే విధంగా అంటే వీళ్ళ ప్రభుత్వం ఏమనేది అవుతుందో అంటే ప్రమాదంలో ఉన్నదా? ప్రభుత్వం నిజంగానే ఏమైనా ప్రమాదంలో ఉన్నదా? అంటే ఈ వలసవాదుల మీద ఎందుకు డిపెండ్ అవుతుండ్రు?
అంటే ప్రభుత్వం మీదే దెబ్బ.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు 10 ఏళ్ళు రాజ్యం చేసిండ్రు వాళ్ళు, 10 ఏళ్ళు రాజ్యం చేసిండ్రు వాళ్ళు.
చెప్పండి సార్. అవును సార్.
10 ఏళ్ళు చేయని పని ఇవ్వాలి వాడిని నేను చేస్తా అని చెప్పానంటే ఏం చేస్తా చెప్పి. మరి మీరు రోళ్ళవాగు అనేది మన ఇద్దరు పొత్తుల రోళ్ళవాగు అంటే ఇద్దరు పొత్తు అంటే సారంగపూర్ బీర్పూర్ మండలంలో ధర్మపురి మండలానికి సంబంధించింది. మీరు స్వయంగా రోడ్డు మీద కూర్చొని ఏదైతుందో నీళ్ళు ఇడిపించిండ్రు. మీకు జ్ఞాపకం ఉందా సార్?
మనం ఉన్నాం
4 గంటలు మీరు రోడ్డు మీద కూర్చొని నీళ్ళు ఇడిపించిండ్రు.
మన ఇద్దరు.
60 కోట్ల మంజూరైన రోళ్ళవాగు ఏదైతుందో 153 కోట్ల అంచనా పెరిగింది. అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది. అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది. ఆ చెరువు గడ్డ దేవత ఏదైతే మొత్తం కిందున్న రైతులు ఏదైతుందో పంట పొలాలు అన్నీ కోల్పోయినరు. పైకెళ్ళి కింది దాకా ఏదైతుందో నరసింహపల్లి, బీర్పూరు, తుంగూరు, కొల్వాయి, తాళధర్మారం, చిత్రవేణి కూడా మొత్తం పొలాల్లో వేయినాయి సార్. మొత్తం గంగపుత్ర చేపలన్నీ కొట్టుకపోయినాయి. ఎవరికి ఒక్క రూపాయి సాయం చేయలేదు సార్ చెప్పంటున్నా. 10 ఏళ్ళు అనేది ఏదైతుందో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు. కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్.
తప్పకుండా.
మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఏ జట్కా మీరు కొడతారో మేము కొడతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పట్టు.
సార్ ఒకవేళ బయట అంటే బయట గిట్ట ఏమన్నా మీరు మాట్లాడినట్టు ఇటు అయితే మళ్ళీ వాళ్ళు పోలీసులతో కొట్టించడం అదే పోతే
ఉమ్.
అరే పడదాం, ఎంత జనం అందప్ప
ఏమన్నా సార్ ఎప్పుడు దెబ్బలు పడాడు సార్ ఇక
ఆ.
మరి పడదాం.
ఈ మళ్ళా.
మానసికంగా హింసించకండి.
పరిస్థితి ఏంది? లేకపోతే పార్టీ లేదు, సపరేట్గా మాడతాం.
మమ్మల్ని ఏదో ఒకటి ఏదైతుందో ఇట్లా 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 అలా చేసినట్టు చేయకండి.
మాకు సార్, మాకు పోరా, మాకు ఎటంటే పోరా సార్. మేము ఎందుకు సార్ ఎమ్మటి ఉంటున్నాం?
కాదన్నా, ఇప్పుడు నేనేమంటాను సార్, దయచేసి మమ్మల్ని అలా చేసినట్టు చేయకండి, జట్కా కొట్టు.
నైతిక విలువలకు కట్టుబడి మేము ఎందుకు ఉంటున్నాం సార్?
ఆ, కథం సిగ్గుపోతుంది.
మీతో అవసరం ఉంది లేకపోతే లేదు.
లేదు.
ఎరిగేనా సార్ అలా అనుకుని జట్కా
అంతే తెలుసు సార్. అక్కడ అది ఇది
మరి అలా చేయండి, జట్కా కొట్టుండ్రి,
మేము కూడా అదే కోరుకుంటున్నాం.
ఆ.
జట్కా కొట్టుండ్రి. అలా ఎందుకు సార్? ప్రభుత్వం వచ్చిందన్న, ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
సార్. కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. 10 ఏళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా.
5 రోజులు నడిచిన భారత్ జోడో యాత్ర కృష్ణానది బ్రిడ్జి నుంచి వెళ్ళి అన్న పంపిస్తే షాద్నగర్ నడిచిన
అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టి పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నదా ప్రభుత్వం?
బ్రిడ్జి షాద్నగర్
18 మండలాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది. లోకల్ బాడీస్ వల్ల ఏం చేస్తుంది? Only Birpur mandal, only Birpur mandal.
మీరు ఓన్లీ ఎంపీపీ
MPP గెలుచుకొచ్చినాం, ZPTC గెలుచుకొచ్చినాం, single window గెలుచుకొచ్చాం sir. ఇలా మా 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 పరిస్థితి ఏంటి అంటే, మీకు మళ్ళీ అదే టీఆర్ఎస్ ఒకటి ఏదైతుందో మా మీద పెత్తానని చెప్తుంటే
మొన్నటి ఎలక్షన్లో కూడా
ఇది మాకు అవమానం సార్.
నిజంగానే సార్, ఆయన AK-47 licence ఉంటే మమ్మల్ని జల్లెడ దుడ్లు కొడతాడు సార్.
కాంగ్రెస్ అధ్యక్షులు అదృష్టం కొద్దీ మంత్రి, అదృష్టం కొద్దీ వాళ్ళు మాకు అందరికీ ఏదైతే అండ దొరికిందని చెప్పని మేము భావనతో మేము కలిగి ఉన్నాం. మేము మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉందా లేదా?
అంతే సార్, ఏదో ఒకటి
ఉంటుంది సార్, తప్పకుండా.
అన్న, మీ నాయకత్వంలో 10 ఏళ్ళు కష్టపడి కొట్లాడినామన్నా, మీ వెనకల ఉన్నామన్నా, జెండా మోసినామన్నా, ఇలా పార్టీ బతకాలన్నా అద్దన్నా Jagtial.
ఇవాళ మొత్తం Jagtial ఒక్క దుబ్బరాజన్న కమిటీ తప్ప మిగతా టెంపుల్ కమిటీలు అన్నీ
సార్.
ఆయనే
ఏదైతుందో BRS వాళ్ళు నింపిరు సార్.
BRS అందులో ఒక్క కాంగ్రెస్ వాళ్ళు లేడు.
ఒక దుబ్బరాజన్న కమిటీ తప్ప.
సార్.
మన పోలీసు స్వామి ఇచ్చిండ్రు, దానిలో ఏదైతున్నదో మీ కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారులు ఒకరు ఉన్నారు.
కోదండరామాలయం
మీకు ఎందుకంటే అందరికీ ఉండాలి కదా.
అడ్వైజర్.
కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారుడు ఏదైతుందో అందులో సభ్యుడు. ఇప్పుడు అక్కడ చొప్పదండి వెళ్ళి ఏదైతుందో అక్కడ రవిశంకర్కు న్యాయ సలహాదారుడు ఇంత మంచి చెడ్డ చూస్తారు కదా సార్, ఆయన ఒక సభ్యుడు.
అవును సార్.
ఇక్కడనే అంటే పోలీస్ స్టేషన్ సార్ మన ఊరు బినూరు ఉన్నాడు.
ఇది అదే పులాస పాలేశ్వర్.
పోలాస సార్.
అయితే టెంపుల్ కమిటీ ఇది అంత అయిపోయినాక అమ్మాయి అపాయింట్మెంట్ అయినాక ఆ రవిశంకర్ వచ్చి ఆయన కండువ కప్పి అభినందన చెప్పిపోయింది తెల్లారి పత్రికల్లో.
MLA గారు
ఆ MLA ఓడిపోయిన టీఆర్ఎస్ నాయకుడు అంటే
చెప్పదని మాజీ MLA
ఆ రవిశంకర్ గారి పేరు
మాజీ MLA
రవిశంకరే
రవిశంకర్ గారు
సుంకే రవిశంకర్ అన్న.
రవిశంకర్ ఏదైతుందో దానికి అదేది కండువ అదేంటి అంటారు
శాలువా శాలువా
టీఆర్ఎస్
షాలువ కప్పి ఏదైతుందో పత్రికల్లో ఇది చాలా సంతోషం, కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ఏదైతుందో మా ఊళ్ళకు మా గుర్తింపు ఇస్తుందని చెప్పారు.
చాలా సన్మానం చేస్తూ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు.
మరి మీ కొప్పులీశ్వర్ గారికి ఏదైతుందో ఆయన న్యాయ సలహాదారుడు, అందులో ఇప్పుడు మరి ఏం సలహా ఇస్తామని తెలియదు సార్ అంటున్నాను నేను.
గట్లుంది మన పార్టీ.
మరి కోదండ రామాలయం ఉన్నదన్న, కోదండ రామాలయం అన్యాక్రాంతం అవుతుండే ఏదైతున్నదో మేము 2019 MLA ఓడిపోయినాక అందరం పోయి ఏదైతుందో జై శ్రీరామ్ జై హనుమాన్ చెప్పిన జెండా పార్టీ దాన్ని కాపాడిన టెంపుల్
అవునా
కాషాయ జెండా వాతి అన్నాడు. అంత యుద్ధం చేశారు.
జై హనుమాన్. బహుశా మీరు కూడా చూడటం నాకు జ్ఞాపకం లేదు. జై హనుమాన్ జై శ్రీరామ్ అని చెప్పిన ఏదైతున్నదో ఇదే MLA వాళ్ళు ఉన్న MLA గారు ఏదైతుందో అంటే MLA గెలిచినాక ఆయన కాపాడ లేకుంటే ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పోయి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో ఆ దేవాలయ భూమిని కాపాడిన సార్. ఇవాళ ఏదైతుందో ఆ దేవాలయ కమిటీ, విద్యానగర రామాలయం కమిటీ, మన మార్కెట్ కూడా వెంకటేశ్వర ఆలయం కమిటీ ఉన్నది, ఆ కమిటీ వెంకటేశ్వర ఆలయం కమిటీ.
అంత టీఆర్ఎస్
అంటే సార్ మాకు దేవుణ్ణి కూడా కొలిసే మాకు అది అవగాహన లేదు సార్.
భాగ్యం
దేవుని భక్తి ఇవాళ నేను బీర్పూర్ దేవుని పోయి మొక్కుకొని వచ్చిన సార్ అంటూ నేను. మరి దేవుణ్ణి కూడా కొలిసేటువంటి ఒక మాకు లేదు అవకాశం. లేకుంటే 4 ఏళ్ళు మన JAGTIAL నియోజకవర్గాన్ని అలా కౌలుకి ఇచ్చిండ్రా?
ఆ, ఆ,
కాదు సార్, ఓ 4 ఏళ్ళు ఉండుర్రా మీరు, మీకు సాగు చేస్తలేదు దున్నత్తలేదు మీరు.
అంతే వాళ్ళు మన
ఆ,
ఆడు వెనకటికెళ్ళి మంచి వ్యవసాయం చేసిండాడు, వాడికైతే అనుభవం ఉన్నది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ 4 ఏళ్ళని కౌలుకి ఇద్దాంరా BRS వానికి. అయినగా మళ్ళీ మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం, ఎక్కడ పోం కదా.
ఆ.
ఈ 4 ఏళ్ళకి ఎద్దు వ్యవసాయం లేదట, ఈ 4 ఏళ్ళు దున్నుకొని కౌలుకి ఇచ్చిండ్రా. మరి JAGTIAL నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? JAGTIAL నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు వలసవాదులకు వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా?
మాకు ఏం చేస్తారు సార్? దయచేసి చెప్పండి. మమ్మల్ని ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే మీరే.
మేమే హింసిస్తారు సార్.
అవునన్నా, దీనికంటే ఒకటికే పొడిచి పారేయండి.
ఇప్పుడు సార్ ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
అరే సార్, రాహుల్ గాంధీ గారు, మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం.
అవును సార్,
మేము రాహుల్ గాంధీ గారి సైనికులం అంటున్నాను.
అవును సార్, మీరు అక్కడ మాట్లాడారు సీఎం గారు ఇప్పుడు వాళ్ళు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు. వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్,
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నాడు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు,
అంతే సార్.
మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం.
మొట్టమొదటి ప్రోగ్రామ్
మరి దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలబలం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం?
పార్టీలు ఫిరాయిస్తున్నాం.
మనం మన దాన్ని నీరు కారుస్తున్నామా లేదా? పోలేశ్వర స్వామి దేవస్థానం కమిటీ వేసిన తర్వాత ఆ దేవస్థాన కమిటీలో ఏదైతుందో ఉన్న నలుగురు ఐదు సభ్యులు ఏదైతుందో ధర్మపురి కొప్పులీశ్వర న్యాయ సలహాదారును ఒకటి పెట్టిండ్రు, చొప్పదండి రవిశంకర్ మధ్య ఒకటి పెట్టిండ్రని మీ దృష్టికి వచ్చి తీసుకొచ్చి అది అయినా కానీ కొద్దిగా కొద్దిగా ఆలోచన పడాలా పడద్దా సార్?
సార్ అవును
ఇప్పుడు ఒకసారి ఏదైతుందో జరిగింది, ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందో మీకు తెలియజెప్పిన మేము, పార్టీకి తెలియజేసిన మేము, పార్టీకి తెలియజేసిన తర్వాత దాన్ని అదుపు ఎలా చేస్తా సార్?
అవును సార్. సార్.
వాళ్ళు గట్టి ఒరుగుతుంటారు, అదేం మీకిందంటే ఇప్పుడు ఆఖరికి నడిచేది ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు గట్టి ఒరుగుతుంటారు, అందులో అయ్యేది పోయేది ఏంది? ఇప్పుడు పోలీస్ స్టేషన్ టెంపుల్ కమిటీ నియామకం తదుపరి ఏదైతుందో ఇక్కడ అన్యాయం జరిగింది కాంగ్రెస్ వాళ్లకు, మొత్తం ఏదైతుందో కొప్పులీశ్వర న్యాయ సలహాదారుడు, అట్లాగే ఆ రవిశంకర్ ఆయనకు ఆయన ఏం చేస్తాడో తెలియదు, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం ఏదో తెలియదు.
అనుచరుడు. అనుచరుడు.
ఆయన కూడా మళ్ళీ చేసింది ఏం చేయమంటారు సార్? ఆయనకన్నా బుద్ధి ఉండద్దా? అరే ఇది తప్పు బాటలో పోతుంది, కాంగ్రెస్ వాళ్ళను వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నాం, వాళ్ళు ఇట్లా మనం హింసించొద్దు, కాంగ్రెస్ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్న వాళ్ళు హింసించొద్దు అనేది కొద్ది కొద్దిగా నీకు మర్యాద జ్ఞానం ఉండాలని ఉండదు సార్. రాజకీయం అంటే ఇంత స్వార్థమా సార్? రాజకీయంలో స్వార్థానికి హద్దు ఉంటుందని అంటున్నాను నేను. రాజకీయం అందరం చేస్తాం, దానికి హద్దు ఉంటుంది అంటున్నాను నేను.
2014 సార్, సార్ గెలిచినప్పుడు కేసీఆర్ రమ్మలే సార్, పోతే మంత్రి పదవి రాదా సార్? సార్ ఎందుకు త్యాగం చేసింది సార్?
టీఆర్ఎస్ పోతే మాకు రాబోతున్నా మంత్రి పదవి.
పార్టీ కోసం త్యాగం చేసింది సార్, మనందరి కోసం త్యాగం చేసింది సార్.